హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి చంద్రహారాలు, గుండ్లమాలలు అండి. చూసేద్దాము. 2 లైన్స్లో ఉన్నాయి, 3 లైన్స్లో ఉన్నాయి. ఈ వీక్ వచ్చేసరికి giveaway వచ్చేసరికి బుట్టాస్ అండి, మైక్రో గోల్డ్లో బుట్టాస్ అండి. 400 వర్తబుల్ గల బుట్టాసు మీకు ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వటం జరుగుతుంది. మన వీక్లీ ఒకసారి డ్రా తీయటం జరుగుతుంది. ఆ డ్రాలో విన్ అయిన వారికి ఈ అనేది గిఫ్ట్గా పంపిస్తాం మేము. వీడియో ఎవరు స్కిప్ చేయకండి, చూడండి. ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. సింగిల్ లైన్ అనేది వస్తుంది. నల్లపూసలు క్రిస్టల్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి, చాలామంది తీసుకున్నారండి, చాలా సేల్ అయ్యాయి కూడా. మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇవైతే ఎప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నామండి, అడుగుతూనే ఉన్నారు, రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. సింగిల్ లైన్ వస్తుంది, క్రిస్టల్స్ అండి. నల్లబట్టం కానీ ఏముండదు, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. బాగా హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా ఉంటుంది. పొడవు అనేది చాలా బాగా సరిపోతుందండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా 2 లైన్స్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా తామర రేకు లాగా ఉంటుందండి. గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. క్రిస్టల్స్ అండి, మంచి క్వాలిటీ గల క్రిస్టల్స్. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో క్రిస్టల్స్ అయితే. ఇది కూడా అంతేనండి, 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. తక్కువ నిండా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, కట్టుతీగ కాంబినేషన్లో పగడాల మాలండి. 2 లైన్స్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ ప్లేటెడ్లో రేక్ అనేది ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది, కట్టుతీగ కాంబినేషన్. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి, పలకసరిలో ఉంటాయండి. ఇది కూడా అంతేనండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఎబోనేనండి. చాలా లెంత్ అయితే వచ్చింది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది పొడవు అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా గ్రీను మెరూన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పలకసరులు అయితే వస్తాయి. 2 లైన్స్ ఉంటుందండి. ఇట్లా రేక్ అనేది ఉంటుంది. గోల్డ్ ప్లేటెడ్లో రేక్ అనేది ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. గోల్డ్ లుక్లో ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. నల్ల పట్టం కానీ ఏమీ ఉండదు. ఎన్నాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా పగడాలు, ముత్యాలు, గ్రీన్ బీడ్స్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. ఇట్లా కెంపు పచ్చ ముత్యం కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా కాసుకాయ గుళ్ళు అయితే వస్తాయి. కాసుకాయ గుండ్లు అయితే వస్తాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ప్లేటెడ్లో, గోల్డ్ ప్లేటెడ్లో రేక్ అనేది వస్తుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఇది కూడా అంతేనండి, 550 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా సాదాగా ఉంటాయి, 3 లైన్స్లో ఉంటుందండి. చంద్రహారం అయితే గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది, మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఇట్లా గోల్డ్ ప్లేటెడ్ అయితే వస్తుంది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చిందండి. 30 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి గోల్డ్ మోడల్. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, 3 లైన్స్లోనే ఉంటుందండి. లేదంటే కాకపోతే ఇది 28 ఇంచెస్ ఉంటుందండి. అది 30 ఇంచెస్ ఉంటుంది, ఇది 28 ఇంచెస్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. లెంత్ కావాలనుకునే వాళ్ళు అది తీసుకోండి. లెంత్ కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఇది తీసుకోండి. 450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీక్ వచ్చేసరికి ఈ మైక్రో గోల్డ్ బుట్టాస్ అయితే ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలండి కంపల్సరీగా, లైక్ చేయాలి, వాట్సాప్లో నాకు సెండ్ చేయాలండి. మంచి కామెంట్ పెట్టి giveaway గెలుచుకున్న వాళ్ళకి ఈ బుట్టాస్ అయితే నేను ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో అయితే ఉంటాయి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన లింకు మాకు ఫాలో కొట్టి ఫాలోది వాట్సాప్లో నాకు సెండ్ చేస్తే giveaway gift అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని giveaway గిఫ్ట్కి నాకు వాట్సాప్ సెండ్ చేయండి. Thank you for watching. Bye అండి.